Back to news. Thurpu Godavari జిల్లా రాజనగరం నియోజకవర్గంలో టీడీపీ జనసేన నేతలు ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. బొడ్డు పిలుపు బత్తుల గెలుపు అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రస్తుతం కోరుకొండ, సీతానగరం మండలాల్లో ప్రచారం కొనసాగిస్తున్న బత్తుల బలరామకృష్ణ, బొడ్డు వెంకటరమణ చౌదరితో మా ప్రతినిధి Ganesh face to face.
Rajanagaram నియోజకవర్గంలో అన్ని పార్టీలు ఇప్పటికే ప్రచారం ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి బత్తుల బలరామకృష్ణ ఇప్పటికే నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఇవాళ ప్రచారానికి శ్రీకారం చుట్టారు. బొడ్డు పిలుపు బత్తుల గెలుపు అనే నిదానంతో ప్రజల్లోకి వెళ్తున్నారు. ఇదే క్రమంలో ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు, గ్రామాల్లో తిరుగుతున్నారు, ఎట్లా ఉంది ఎలక్షన్స్ రెస్పాన్స్ అనేది?
చాలా బాగుందండి. ఇక్కడ రాజానగరం నియోజకవర్గం అయితే ఖచ్చితంగా మాత్రం ఒక మంచి మెజారిటీతో గెలవబోతున్నాము. ఇక్కడ తెలుగుదేశం శ్రేణులు పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు. ఇక్కడ కూటమి అభ్యర్థిగా ఖచ్చితంగా మాత్రం వాళ్ళు గెలిపించడానికి ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముగ్గురు కూడా మూడు పార్టీల వాళ్ళ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా వాళ్ళ భుజస్కంధాలపై వేసుకుని పూర్తి స్థాయిలో ఎలక్షన్ చేస్తున్నారు. క్యాంపెయినింగ్స్ అన్నీ కూడా వాళ్ళ యొక్క సొంత, అంటే వేరే వాళ్ళ అభ్యర్థి కాదు, నేనే అభ్యర్థిని అనే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా వర్క్ చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ యొక్క ప్రాంతానికి అభివృద్ధి చేయడం కోసం ఖచ్చితంగా మేము సహకరిస్తాము. ఇప్పుడున్న పరిస్థితులు ఉండకూడదు, ఈ బెదిరింపు పాలన ఉండకూడదు, ఈ దౌర్జన్య పాలన ఉండకూడదు, ఈ దోపిడీ పాలన ఉండకూడదు. ఇక్కడ అధిక రేట్లతో బాధేస్తున్నటువంటి ప్రభుత్వం ఉండకూడదు. ఖచ్చితంగా మహిళలు ప్రతి ఒక్కళ్ళు ముఖ్యంగా చెప్తున్నదే, ఇక్కడ నిత్యావసర వస్తువుల రేట్లు చాలా ఎక్కువగా పెరిగిపోయినాయి. ఇక్కడ మంచి నూనె కానీ, పప్పులు కానీ, పంచదార కానీ ప్రతి ఒక్క వస్తువు కూడా పెరిగిపోయింది. బయటకు వెళితే కూడా మండిపోతున్నాయి. కరెంటు కూడా ఛార్జీలు కూడా చాలా ఎక్కువ అయిపోయినాయి. కరెంట్ ఛార్జీలు పెంచేసి కరెంట్ ఛార్జీలు ఎక్కువ రావడం వల్ల ఈ యొక్క పథకాలు కట్ చేస్తున్నారు. అర్హులైన వారికి పథకాలు ఇవ్వట్లేదు. ఇళ్ల పట్టాల్లో కూడా భారీ మోసాలు చేశారు. ఇక్కడ పొలాలు మేము తీసుకున్న వాళ్ళ దగ్గర కమిషన్ల కోసం పనికిరాని భూముల్లో ఇళ్ల పట్టాలు ఇచ్చడం కొన్ని చోట్ల అయితే, కొన్ని చోట్ల పట్టాలు కూడా దొంగ పట్టాలు ఇచ్చారు. దాని మీద సంతకాలు కానీ దాని మీద స్టాంపులు కానీ సంబంధిత అధికారులు లేకుండా ఇచ్చారు అని చెప్పేసి చాలామంది వాపోతున్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత రాబోయే ప్రభుత్వంలో జనసేన టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ యొక్క అర్హులందరికీ కూడా ఇళ్ల స్థలాలు మేము ఇస్తాము. ఈ యొక్క ధరలకి మంచి కళ్ళెం వేసి ఇక్కడ మంచి సరసమైన ధరలకి ప్రతి వస్తువు కూడా అందజేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది. ఇక్కడ సాగునీరు సమస్య ఎక్కువ ఉంది. ఇక్కడ బెదిరింపులతో మాట్లాడితే కాలువ నీరు ఆపేస్తాము, వ్యవసాయానికి సాగునీరు ఇవ్వమని చెప్పేసి బెదిరిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. కానీ ఒక రైతు బిడ్డగా నేను ఇస్తున్న హామీ, ఈ యొక్క రైతులకి ఏ రోజు కూడా చివరి ఎకరానికి కూడా ఈ యొక్క ఆఖరి తడి వరకు కూడా రైతులకు నీరుని అందిస్తాము. ఇక్కడ సాగునీరు ఖచ్చితంగా ఇస్తాము. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎన్నో ప్రాజెక్టులు కట్టించారు. ఆయన ప్రాజెక్టులతో పాటు ఈ యొక్క పుష్కర కాలువ కానీ, పురుషోత్తపట్నం కానీ ఇవన్నీ కూడా వారి హయాంలోనే వచ్చినవే తప్ప వేరే కాదు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు కూడా ఈ ప్రస్తుత గవర్నమెంట్లో ఆగిపోయిన పరిస్థితి ఉంది. అది కూడా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఖచ్చితంగా కూడా దాని ద్వారా కూడా నీరు ఇస్తారు అనేది మేము ఖచ్చితంగా ప్రజలకు తెలియజేస్తున్నాం. ప్రజలు నమ్ముతున్నారు. అన్నింటికంటే ముందు ఖచ్చితంగా ప్రజలు కోరుకుంటున్నది రాజానగరం నియోజకవర్గమే కాకుండా ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి గెలవాలి. గెలిస్తేనే ఈ యొక్క రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు, ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి వ్యక్తి భవిష్యత్తు బాగుంటుంది, యువతకు బంగారు భవిష్యత్తు ఏర్పడుతుందని చెప్పేసి నమ్ముతున్నారు. ప్రతి మహిళలకు కూడా రక్షణతో కూడిన అభివృద్ధి దొరుకుతుందని చెప్పి చూస్తున్నారు. విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, ఉన్నత విద్య కానీ, విదేశీ విద్య కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది. ఈ యొక్క ప్రస్తుత గవర్నమెంట్లో ఒక్కరిని కూడా విదేశాలు పంపించలేదు. అర్హులందరూ కూడా ఆగిపోయారు. అందువల్ల ఈ యొక్క విదేశీ విద్య అర్హులకు అందాలి అని అంటే కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రావాలని కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వైద్యం చూస్తే కూడా ఇక్కడ పిహెచ్సిలో ఎక్కడ కూడా ఎలాంటి వైద్యం లేకుండా ఇబ్బంది పడుతున్నారు. వైద్యం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు ఎవరికి కూడా సరైన వైద్యం లేక ఈ యొక్క అవయవాలన్నీ కూడా తీసేస్తున్న పరిస్థితి ఉంది షుగర్ పేషెంట్లకి. అదేవిధంగా ఇక్కడ పంచాయతీకి సంబంధించిన నిధులు ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ ఇవన్నీ కూడా ఈ యొక్క సీఎం వాళ్ళ యొక్క ఖజానాకు తరలించుకుని వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ పంచాయతీల్లో ఏ విధమైనటువంటి పారిశుద్ధ్య కార్యక్రమాలు చేయలేక పేషెంట్లు అందరూ కూడా వదిలేస్తే ఆ యొక్క చెత్త చెదర పెరిగిపోయి అందరూ కూడా క్యాన్సర్ బారిన పడిపోతున్నారు. అవన్నిట్లో కూడా విముక్తి జరగాలంటే ఖచ్చితంగా ఈ కూటమి గెలవాలి, మా అందరి భవిష్యత్తు మారాలని చెప్పి ప్రజలు ముక్త కంఠంతో చెప్తున్న పరిస్థితి ఉంది.
అంటే ఐదేళ్లుగా సంక్షేమ పథకాలు అందిస్తున్నాము, మమ్మల్ని గెలిపిస్తారనేది వైసీపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు.
సరే, ఇప్పుడున్న పథకాలు అంత మెరుగైన పథకాలు ఏం కాదు. ఇప్పుడు ఉన్న పథకాల్లో కొంతమందికి మాత్రమే అందిస్తున్నారు. వాళ్ళ ధీమా అనేది వాళ్ళు ఏదో పెట్టుకున్నారు కానీ వాళ్ళకి తెలుసు ఖచ్చితంగా ఓడిపోతున్నారు అనే విషయం. కానీ నిజానికి పథకాలు అనేది ఎప్పుడు కూడా కిలో రెండు రూపాయల బియ్యం అనేది ఆ రోజుల్లో తినడానికి తిండి లేక తాగడానికి కనీసం గింజి కూడా లేని రోజుల్లో పెట్టింది పథకమే తెలుగుదేశం పార్టీ కిలో రెండు రూపాయల బియ్యం.
మీ నియోజకవర్గంలో మంత్రులు పర్యటిస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. ఏ నియోజకవర్గంలో కూడా ఇలా మంత్రులు ప్రచారం కనిపించట్లేదు, మీ నియోజకవర్గంలో ఎక్కువ కనిపిస్తుంది. ఎలా చూస్తున్నారు ఈ అంశాన్ని?
అంటే తెలుగు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది సార్, ఆ పనితనం లేనప్పుడు పబ్లిసిటీ ఎక్కువ ఉండాలి, పబ్లిసిటీ అదే పనితనం ఉంటే పబ్లిసిటీ అక్కర్లేదని. ఆయన పబ్లిసిటీలో ఉన్నారో ఏదో ప్రెస్ మీట్లు అయ్యి పెట్టుకుని ఏదేదో చేస్తూ ఉంటారు. ఆయన ఎప్పుడు చూసినా ఛానల్లో కనిపిస్తుంటారు, మంత్రులు తీసుకొస్తుంటారు, పక్క మంత్రి. కానీ ముఖ్యంగా ఇక్కడ ఈ యొక్క రాజానగరం నియోజకవర్గం ఎంపీని ఎందుకు తీసుకురాలేదు ఈ నియోజకవర్గానికి అనేది నేను ఆయన్ని అడుగుతున్నాను. ఎందుకంటే ఆయనకున్నటువంటి విషయం ఏంటంటే బయట వాళ్ళు వస్తే బయట నుంచి వెళ్ళిపోతారు, ఈయనకైతే మాత్రం స్థానికంగా ఏ నాయకుడిని కూడా ఎదగనివ్వడు. ఎదిగితే రేపొద్దున నాకు అడ్డం వస్తాడని చెప్పి అనుకుంటాడు. ఈ విధమైనటువంటి ఆలోచన ఉన్న వ్యక్తి కాబట్టి స్థానిక ఎంపీని రానివ్వలేదు. బయట వాళ్ళు ఎవరైనా వస్తే వెళ్ళిపోతారు. ఇతను కూడా ఈ నియోజకవర్గం మీద ఎలాంటి ఆలోచన, అభివృద్ధి చెయ్యాలన్న ఆలోచన కానీ ప్రణాళిక కానీ లేదు. ఎందువల్లంటే ఈయనకి అద్దెకు వచ్చిన వాడు ఒక హోటల్ రూమ్కి మనం సూట్ కేసు పట్టుకుని తీసుకుని వెళ్ళి మనం ఫ్రెష్ అయిపోయిన తర్వాత, మన పనులు అయిపోయిన తర్వాత మనం వెళ్ళిపోయేటప్పుడు ఆ యొక్క రూమ్ కేర్ అనేది మనం ఏ విధంగా తీసుకోము. ఈ నియోజకవర్గానికి కూడా జక్కంపూడి రాజా గారికి ఇది ఒక అద్దె రూము లాంటిది. వస్తాడు, పని చేసుకుంటాడు, వనరులు దోచుకుంటారు, సంపాదించుకుంటారు, వెళ్ళిపోతారు తప్ప ఇక్కడ ఏ నాయకుడు ఎలాంటిది ఎవరు ఎదగకూడదు. అందువల్ల అందరిని ఆపేస్తారు. పైగా ఎవరైనా సరే మిగిలిన పార్టీ నాయకులు ఎవరైనా కొంచెం మాట్లాడితే చాలు, ఏదో పెద్ద మనిషి కదా, ఒక ఎమ్మెల్యే కదా అని మాట్లాడితే వాళ్ళు ఏదో చిన్న ఫోటో తీసి గ్రూపుల్లో పెట్టి అందరూ మా పార్టీలోకి వచ్చాడని చెప్పేసి తప్పుడు ప్రసారం చేస్తారు. ఎక్కడో ఎవరో కష్టాల్లో ఉంటే కొద్దిగా సాయం చేసి నీకు పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తానని చెప్పి ఎంగిలి చేసి వదిలేసి ఒక దుర్మార్గం ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి ఎవరిని ఎవక్కడ డబ్బులు ఇవ్వడు, ఎవరిని ఎలాంటి ఇది చేయడు. కానీ ప్రలోభాలకు మాత్రం గురి చేసి మోసం చేసే వ్యక్తి ఆయన. ఇంకా నమ్మే ప్రసక్తి నియోజకవర్గంలో లేదు.
సార్, పవన్ కళ్యాణ్ గారు ప్రకటించినటువంటి మొదటి సీటు రాజానగరం, రిజల్ట్ రోజు ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో బొడ్డు వెంకటరమణ చౌదరి గారు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వారి యొక్క శ్రేణులందరూ పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తున్నారు. పూర్తిగా బొడ్డు వెంకటరమణ చౌదరి గారి ఆశీస్సులు జనసేన పార్టీకి నాకు ఉన్నాయని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా పైనుంచి చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు కూడా పూర్తిగా ఉన్నాయి. ప్రజలందరూ కూడా మమ్మల్ని నమ్ముతున్నారు. స్థానికుడు అనే విషయం ఒకటి అయితే, రెండో విషయం అన్నిటికంటే ఒక సామాన్యుడికి మూడు పార్టీలు నమ్మి ఎలాంటి టైంలో టికెట్ ఇచ్చి వాళ్ళు ఆశీర్వదించారు కాబట్టి మేము కూడా ఆశీర్వదించి చేస్తామని చెప్పేసి ప్రజలందరూ ముక్తకంఠంతో చెప్తుంటే, ముందు ముఖ్యంగా అన్నిటికంటే బొడ్డు వెంకటరమణ చౌదరి గారు నడుం కట్టుకుని తన సొంత ఎలక్షన్ అయినా కానీ ఇంత కష్టపడేవారు కాదేమో, నా ఎలక్షన్ కోసం ఒక ప్రెస్టేజ్గా తీసుకుని వారి సమయాన్ని పూర్తి స్థాయిలో మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి ఇక్కడ పరిస్థితి కాబట్టి మంచి ఒక విస్ఫోటనం అనేది మా యొక్క గెలుపు ఇక్కడ చూపించబోతుందని చెప్పి తెలియజేస్తాను.
సార్, పొత్తులో భాగంగా జనసేన పార్టీకి మీరు మద్దతు తెలుపుతూ ఉన్నారు, మీరు ప్రచారంలో పాల్గొంటున్నారు కదా, నియోజకవర్గంలో పరిణామాలు ఎట్లా కనిపిస్తున్నాయి? నవరత్నాలు అని చెప్పి ప్రభుత్వం అమలు చేస్తుంది, ఒక పక్క మీరు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అంటున్నారు. ప్రజలు ఏ అంశాలకు మద్దతు పలుకుతారు అనుకుంటున్నారు ఈసారి?
అంటే ఈ పొత్తు ఏర్పడక ముందు నుంచి కూడా ఇంటింటికి తిరగడం జరిగింది. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమం కూడా చేసాం. సో ఇక్కడ ఇంటింటికి తిరిగినప్పుడు స్పష్టంగా ఒకటి అర్థమైంది ఏంటంటే, ఇక్కడ ప్రజా వ్యతిరేకత అయితే ప్రభుత్వం పైన చాలా ఎక్కువ భారీ స్థాయిలో ఉంది. ప్రజలు ఎవరు కూడా మీరన్న సంక్షేమ పథకాలతో ఏం సంతృప్తిగా లేరు. అరకోర అమలు ఉంది. ఇవి పూర్తిగా అంటే ఒక కుటుంబం తీసుకుంటే అసలు నెల చివరికి వచ్చేటప్పుడు గడవలేని పరిస్థితుల్లో చాలామంది నియోజకవర్గంలో ఉన్నారు. కాబట్టి మెరుగైన సంక్షేమం, అభివృద్ధి, ప్లస్ ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కానీ లేకపోతే వారి సొంత కాలుపై నిలబడే పరిస్థితులు అయితే ఇప్పుడు లేవు. ఇందాక బత్తుల బలరామకృష్ణ గారు చెప్పినట్టు ఈ నిత్య అవసర వస్తువులు కానివ్వండి, పన్నులు కానివ్వండి, కరెంటు బిల్లులు కానివ్వండి, ఇవన్నీ కూడా తట్టుకోలేని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. తప్పకుండా మార్పు కోరుతున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుందండి.
అంటే వైఎస్ఆర్సీపీ చాలా మంది బ్యాక్వర్డ్ క్లాసెస్కే మేము టికెట్లు ఇచ్చాం కాబట్టి ప్రజలు మాకు మద్దతు ఉన్నారని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు.
అంటే ఇది రాజకీయ ఎత్తుగడ మాత్రమే నేను భావిస్తానండి. ఒకరికి సీట్ ఇచ్చినంత మాత్రాన వారిని బలపరిచినట్టు కాదు. ముఖ్యంగా ఈవేళ మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిర్ణయాలు ఎవరు తీసుకుంటున్నారు అని చెప్పేసి మీరు ఒక్కసారి గమనించినట్లయితే వారు సామంతుల రాజుల్లాగా ఒక వారి సొంత కులానికి చెందిన వారే ఒక ఐదుగురు ఆరుగురు ఉంటారు. వారే ఏ నిర్ణయమైనా వారే తీసుకుంటారు. ఇప్పుడు బీసీలకు టికెట్లు ఇచ్చినంత మాత్రాన, లేకపోతే మరో కులానికో వెనకబడిన వారికి టికెట్లు ఇచ్చిన మాత్రాన వారికి ఎటువంటి అధికారం ఉండలేదు. పూర్తిగా వారు కులం వారు లేకపోతే వారు సొంత బంధువులు వారే నిర్ణయాలు తీసుకుంటున్నారు. కానీ సామాజిక న్యాయం అయితే జరుగుతుందని నేను భావించట్లేదు, ప్రజలు కూడా భావించట్లేదండి.
గత ఎన్నికల్లో టీడీపీ జనసేన విడివిడిగా పోటీ చేసింది. ఆ సందర్భంలో వైసీపీకి ముప్పై తొమ్మిది వేల మెజారిటీ వచ్చింది. ఇప్పుడు కూటమిగా వచ్చారు, మరి యాభై వేల మెజారిటీ మీరు చెప్తున్నారు. ఆ ముప్పై తొమ్మిది వేల మెజారిటీని ఏ విధంగా క్రాస్ చేసి యాభై వేలకి వెళ్తారు?
అంటే ముప్పై తొమ్మిది కదా, ముప్పై రెండు వేలు మెజారిటీ. కానీ పోయినసారి ఒక ఇరవై వేలు చిల్లర ఓట్లు జనసేనకు వచ్చాయి, ఒక యాభై ఎనిమిది వేలు ఓట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చాయి, తొంభై వేలు ఓట్లు వైఎస్ఆర్ పార్టీకి వచ్చాయి. కానీ ఇక్కడ మా సర్వే ప్రకారం గతంలో కూడా చేసినటువంటి సర్వేలు మేము గమనించినట్లయితే దాదాపు ముప్పై వేలు ఓట్లు తటస్థంగా ఉంటాయి ఇక్కడ రాజానగరం నియోజకవర్గం. అంటే గ్రామ ఎక్కువ రూరల్ కాబట్టి ఈ వర్గం ఆ వర్గం అని విడిపోయి ఉంటారు గ్రామాలు అందరూ కూడా. ఒక ముప్పై వేలు మాత్రం తటస్థంగా ఉన్నారు. అంటే ప్రభుత్వం ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనే నిర్ణయం వారు తీసుకుంటారు.
అంటే ఫలితాల రోజు ఎలా ఉండొచ్చు అనుకుంటున్నారు రాజానగరం యొక్క రిజల్ట్?
రిజల్ట్ అయితే తప్పకుండా కూటమి గెలుస్తుంది. అంటే మన మెజారిటీ ఎంత అనేది మా అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము ప్రేరేపించేది ఏంటంటే మెజారిటీ ఎంత అంటే పూర్తిగా ఈ ఓట్ షేర్ ట్రాన్స్ఫర్ అయితే జరగాలి. ప్లస్ తటస్థంగా ఎవరైతే ముప్పై వేలు మంది ఉన్నారో వారంతా మనకు ఓటు వేస్తే గతంలో వైఎస్ఆర్కి ఎటువంటి మెజారిటీ వచ్చిందో రెండు వేల పంతొమ్మిదిలో అంతకన్నా ఎక్కువ రావాలని మేము ఏం పెట్టుకున్నామండి.
ఓవరాల్గా చూస్తున్నాగా ఖచ్చితంగా రాజానగరం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ ఈసారి ఖచ్చితంగా గెలుస్తారని చెప్పి కూటమి అభ్యర్థులు చెప్తున్నారు. గత ఐదేళ్ల పాలనలో రాజానగరం నియోజకవర్గంలో అభివృద్ధి కనిపించలేదు. ఏదైతే సామ సంక్షేమం అని చెప్తూ ఉన్నారో ఆ సంక్షేమం కూడా చాలా మంది ప్రజలకు అందించలేదు. కాబట్టి ఏదైతే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అంటున్నారో ఈ అంశాలతో ఖచ్చితంగా రాజానగరం నియోజకవర్గ ప్రజలకే కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా మేలు జరుగుతుంది. ఖచ్చితంగా ఈసారి కూటమి తప్పక విజయం సాధిస్తుందని చెప్పి రాజానగరం నియోజకవర్గ ఇద్దరు నాయకులు ఇటు బొడ్డు వెంకటరమణ చౌదరి, బత్తుల బలరామకృష్ణ కూడా ప్రగాఢ విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా తిరుమల.